తెలుగు తెరపై డాన్స్ కి, గ్రేస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ మన భానుప్రియ గారు. ఊహించని ట్విస్ట్ ఆమె లైఫ్ లో జరిగింది. తన కష్టార్జితం సంపాదన అంతా ఒక్క రూపాయి కూడా మిగలలేదు. తల్లి చేసిన పని విని మీకు కూడా నోరెళ్ళదీస్తారు. లేట్ చేయకుండా అసలు స్టోరీలోకి వెళ్దాం. భానుప్రియ పేరు వింటే అందరికీ గుర్తొచ్చే పదం గ్రేస్. స్వర్ణకమలం, స్వాతిముత్యం, మంగల్ పాండే అన్ని ఆమె నటించిన సినిమాలు. క్లాసికల్ డాన్స్ అంటే భానుప్రియ గుర్తుకొస్తారు. కానీ ఎవరు ఊహించని టర్న్ ఆమె లైఫ్లో వచ్చింది. లవ్లో పడ్డ భానుప్రియ ఆదర్శ్ కౌశల్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని, కానీ తల్లి మాత్రం నో అనేసింది. కారణం ఏంటో తెలుసా? కూతురు సంపాదించిన ఆస్తులన్నీ తన దగ్గరే ఉండాలని తల్లి షరతు పెట్టింది. భానుప్రియ గారు తల్లి మనసు నొప్పించకుండా ఒక్క నిర్ణయం తీసుకున్నారు. తన కష్టార్జితం మొత్తం ఆస్తిని తల్లి పేరుకి రాసేసింది. అదే మొదటి షాక్. ఒక అమ్మాయి తన కష్టం మొత్తం కేవలం తల్లి సంతోషం కోసం వదిలేయడం అంటే ఎంత పెద్ద త్యాగమో ఊహించండి. తల్లికి అన్ని ఇచ్చేసి భానుప్రియ గారు అమెరికాకి వెళ్ళిపోయారు. అక్కడే తన సొంత కాళ్ళ మీద నిలబడాలని నిర్ణయించుకున్నారు. ఒక డ్యాన్స్ స్కూల్ స్టార్ట్ చేశారు. లైఫ్ బాగానే నడుస్తుంది అనుకున్న సమయానికే మరో పెద్ద షాక్. అత్తగారు చనిపోయారు. తర్వాత భర్త ఆదర్శ్ కౌశల్ వ్యసనాలకు బానిస అయ్యాడు. భానుప్రియ గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా భర్త మారలేదు. గొడవలు పెరిగిపోయాయి. బాధ భరించలేక మళ్ళా భారతదేశానికి తిరిగి వచ్చేసింది. తల్లి దగ్గర ఆస్తి లేదు. భర్త దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎంత కష్టపడి సంపాదించినా రెండుసార్లు ఆస్తి పోయింది. ఫస్ట్ టైం తల్లి వల్ల, సెకండ్ టైం భర్త వల్ల. ఇక ఇది విన్నాక మైండ్ బ్లాక్ అయిపోయింది. దానితో చాలా రోజులు భానుప్రియ గారు మెమరీ లాస్తో బాధపడ్డారు. జ్ఞాపకశక్తి కాస్త తగ్గిపోయింది. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఆమె పూర్తిగా కోలుకున్నారు. నార్మల్గా ఉన్నారు. తన లైఫ్ మళ్ళీ పాజిటివ్గా కొనసాగుతుంది. ఇది విని ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఈ కథ మనందరికీ ఓ పాఠం. లైఫ్లో ఎన్ని కష్టాలు, షాక్లు వచ్చినా గెలవచ్చు. భానుప్రియ గారు రెండుసార్లు అన్ని కోల్పోయినా మూడోసారి మళ్ళీ నిలబడ్డారు. అది రియల్ లైఫ్ ఫైటర్ లక్షణం. మనకు కూడా అదే నేర్చుకోవాలి. కష్టాలు వస్తే భయపడొద్దు. మన కష్టమే మన స్ట్రెంగ్త్ అవుతుంది. భానుప్రియ గారు ఈ రోజు కూడా డ్యాన్స్ నేర్పుతూ పాజిటివ్గా ఉంటున్నారు. అదే స్పిరిట్ మనకు కూడా కావాలి. భానుప్రియ లైఫ్ మనకు ఓ సందేశం లాంటిది. లైఫ్లో నెవర్ గివ్ అప్ అని. భానుప్రియ లైఫ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.